నీ పేరేంటి సేమ్ నేమ్ తాతా నిరణ్ కుమార్ ఏం చేస్తుంటావు సిందర్ అంటే సిందర్ ఓహో సిందర్ సింగర్ అని చెప్తున్నాడు సార్ అయితే ఒక పాట పాడరా ఎందుకు వద్దు ప్లీజ్ మీరందరూ బయటకు వెళ్ళాలా వద్దా సార్ అయితే నువ్వు పాడరా వన్ టూ త్రీ ఫోర్ తల్లల్లో తల్లు పెట్టి చూడు దుండెల్లో దుండె తలిపి చూడు ఏంటది తల్లు దుండే తల్లల్లో తల్లు పెట్టి చూడు దుండెల్లో దుండె తలిపి చూడు అర్థం కాలేదా మ్యూజిక్ సెన్స్ లేదా ఇతను మీకు నిలిపిస్తారు ఇతను మీరంతా తానిస్టేబుల్స్ పైదా నా పేరు పెట్టుతున్నావు తాతా నిత్యం తుమారు ఏంట్రా తూ ఏంటి తూ ఏంటి తలను అవమాని తల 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 తారుడు తల తారుడు తల